సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
కామారెడ్డిలో వర్షం మళ్లీ మొదలైంది. భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి, మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. కామారెడ్డి జిల్లాలలో కురిసిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. కామారెడ్డి హైదరాబాద్ రూట్లో మెల్లిమెల్లిగా వాహనాలు కదులుతున్నాయి. ఇక కామారెడ్డి సికింద్రాబాద్ మధ్య రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలు రైళ్లు రద్దయ్యాయి. జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డిలో వేలాది ఎకరాలలో నీట మునిగిన వరి, మొక్కజొన్న, పత్తి పంటలు లింగంపేట, నాగిరెడ్డిపేట, మాచారెడ్డి, సదాశివనగర్, గాంధారిలో కోతకు గురైన రోడ్లు జలదిగ్బంధంలో కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ, అశోక్ నగర్, పంచముఖి హనుమాన్, కాకతీయ కాలనీలు, గోసాంగి, ఇందిరానగర్ కాలనీలు లోతట్టు ప్రాంతాల నుంచి సుమారు 150 పునరావాస కేంద్రాలకు బాధితుల తరలింపు, సత్య గార్డెన్, ఉర్దూ భవనాలలో పునరావాస కేంద్రాల ఏర్పాటు చేశారు. కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి వర్షం బీభత్సం సృష్టించింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు చెరువులు, కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా 43.1 సెంటీమీటర్ల వర్షం కురిసింది. నిర్మల్ జిల్లా అక్కాపూర్లో 32.3 సెంటీమీటర్లు, మెదక్ జిల్లా సర్దానాలో 30.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి, మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గాలలో కాలనీలు, గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. గురువారం మెదక్, నిర్మల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలోని పలు ప్రాంతాలలోనూ అత్యంత భారీ వర్షాలు కురిశాయి. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా 43.1 సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. నిర్మల్ జిల్లా అక్కాపూర్లో 32.3 సెంటీమీటర్లు, మెదక్ జిల్లా సర్దానాలో 30.2 సెంటీమీటర్లు, కామారెడ్డి పట్టణంలో 28.9 సెంటీమీటర్లు, కామారెడ్డి జిల్లా బిక్నూర్లో 27.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కామారెడ్డి జిల్లాను వరద ముంచెత్తడంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సహాయక చర్యల కోసం స్వయంగా రంగంలోకి దిగారు. అర్ధరాత్రి దాటాక ఆయన జాతీయ రహదారి మీదే పహారా చేశారు. బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై నుండి వరద నీరు ఎక్కువగా ప్రవహించడం వలన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అసలే జాతీయ రహదారి కావడంతో దాదాపు 6 గంటల పాటు వాహనాలను నిలిపివేయడంతో దాదాపు 10 కిలోమీటర్ల మేర ఆయా రాష్ట్రాలకు వెళ్లే భారీ వాహనాలు ఇరువైపులా నిలిచిపోయాయి. భారీ వర్షాలు, వరదల ప్రభావిత ప్రాంతాలలో CM Revanth Reddy aerial survey నిర్వహించనున్నారు. మరోవైపు భారీ వర్షాల దృష్ట్యా తెలంగాణ వర్సిటీ పరిధిలోని నేటి పరీక్షలు వాయిదా పడ్డాయి. శుక్రవారం యథాతథంగా పరీక్షలు నిర్వహించనున్నట్లు వీసీ యాదగిరిరావు పేర్కొన్నారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కామారెడ్డి జిల్లా పర్యటనకు బయలుదేరారు. కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించనున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.